ఈ బీడ్స్ హారం అయితే అవసరం ఉంది కదా, ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవచ్చండి. తక్కువ వెయిట్లో మనకు ఒక మంచి గ్రాండ్ లుక్ రావాలంటే ఇలాంటి బీడ్స్ నగలు చాలా బాగుంటాయి. హెవీగా కనిపించాలి, హెవీ పట్టు చీరల మీదకి అలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో కావాలి అంటే మీకు ఈ రూబీ హారం కూడా చాలా బాగుందండి, రష్యన్ రూబీస్తో. ఈ నవరత్నంలో ఈ కార్వింగ్ స్టోన్స్లో మీకు గణేష్ మహారాజ్ ఇలా విగ్రహం లాగా పెట్టారండి. చాలా అవసరం ఉందండి ఈ పీస్ అయితే. రియల్లీ ఏ ఈవెంట్కైనా వేసుకోగలిగేలాగా ఈ ఫిట్టింగ్ కూడా చాలా బాగా చేశారండి. చాలా డిజైనర్ లుక్తో వచ్చింది ఈ నగ. ఎస్పెషల్లీ పర్ల్ హారం బాగా మ్యాచ్ అవుతుంది. ఇక్కడ ఇలా సైడ్ టికడాస్ ఇచ్చి ఇక్కడ మంచి పెండెంట్ ఇచ్చారు ఫ్లోరల్ డిజైన్లో, ఎవర్ గ్రీన్ డిజైన్ ఇది కూడా. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సికింద్రాబాద్ పారడైజ్ దగ్గర ఉండే పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ స్టోర్లో ఉన్న బ్యూటిఫుల్ లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్స్తో పాటు exclusive bridal jewellery collections and diamond jewellery statement pieces ఇలాంటి చాలా స్పెషల్ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి ప్రీవియస్గా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చాను. ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కూడా మీకు జస్ట్ 1.5 గ్రామ్ నుంచి ఈరోజు కలెక్షన్స్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయండి. పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి వెబ్సైట్ ఉంది, pjejewels.com అని. మీకు అందులో ఏంటంటే ఎవరు మెయింటైన్ చేయలేని విధంగా ప్రతి దానికి ప్రతి ఒక్క నగకి కూడా ప్రైజెస్ డివైడ్ చేసి ఇస్తారు. నెట్ గోల్డ్ వాల్యూ ఎంత, దాని ఆ రోజున్న గోల్డ్ రేట్ అనేది ప్రైస్ అక్కడ డిస్ప్లే అయి ఉంటుందండి. దాంట్లో ఉన్న బీడ్స్కి ఎంత కాస్ట్ అవుతుంది అండ్ దాంట్లో ఉన్న స్టోన్స్కి ఎంత కాస్ట్ అవుతుంది, మీకు GST ఎంత పడుతుంది, ఇలా ట్రాన్స్పరెంట్గా మీకు క్లియర్ బిల్లింగ్ అనేది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఉంటుందండి. మీరు వెబ్సైట్లో చూసిన వెరైటీస్ అవి ఉంటాయి, ఇక్కడ విజిట్ చేసినా ఉంటుంది. వెడ్డింగ్ జ్యువెలరీ షాపింగ్ చేయాలి అనుకుంటే మీకు ఆసమ్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. ఎక్స్క్లూజివ్లో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ పీస్తో స్టార్ట్ చేద్దామండి. సో ఫస్ట్ చూస్తున్నది మీకు సింపుల్ చౌకరు, మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్తో ఉందండి. ఇది మీకు ఓన్లీ 21 గ్రామ్స్లో వస్తుంది. ఎలాంటి గాడ్ మోటివ్స్ అవి లేకుండా మీకు పీకాక్ డిజైన్తో ఇచ్చారు. కిందంతా కూడా రష్యన్ రూబీస్ అనేది హ్యాంగ్ చేశారు, చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు మంచి 5 లేయర్స్లో రష్యన్ ఎమరాల్డ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో బీడ్స్ తీసుకుని ఒక మంచి రెగ్యులర్గా ఎవరైనా వాడగలిగేలాంటి పెండెంట్తో సెట్ చేశారండి. అండ్ ఇది వచ్చేసి వెయిట్ మీకు ఈ విధంగా 16 గ్రామ్స్లో వస్తుంది. మీకు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఏదైనా కూడా gross gold weight, stone value, beads, డోరీ, నెట్ గోల్డ్ ఎంత ఉంది అనేది క్లియర్ బిల్లింగ్ ఉంటుంది. వీళ్ళ వెబ్సైట్లో కూడా మీరు చూసిన సేమ్ కాన్సెప్ట్ అనేది ఉంటుందండి. అండ్ ఇంకొక సింపుల్ నెక్లెస్ మీకు లైట్ వెయిట్ కాన్సెప్ట్లో కావాలనుకుంటే బాగుంది. గిఫ్టింగ్కి దానికి ఇస్తుంటారు కదా, అలా కావాలన్నా ఇది బాగుంటుందండి. ఇది వెయిట్ వచ్చేసి మీకు ఓన్లీ నెట్ వెయిట్ 10 గ్రామ్స్లో ఉంది. అండ్ ఈ బీడ్స్ హారం అయితే అవసరం ఉంది కదా, ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవచ్చండి. తక్కువ వెయిట్లో మనకు ఒక మంచి గ్రాండ్ లుక్ రావాలంటే ఇలాంటి బీడ్స్ నగలు చాలా బాగుంటాయి. అండ్ ఈ హారం మీకు గోల్డ్ వెయిట్ 26 గ్రామ్స్లో వస్తుందండి. ఎంత హెవీగా ఉందో చూసారా పెండెంట్ అనేది, బట్ జస్ట్ 26 గ్రామ్స్లో మీకు ఇయర్ రింగ్స్ ఎలా కావాలంటే అలా, స్టడ్స్ అంటే స్టడ్స్, హ్యాంగింగ్స్ కావాలంటే హ్యాంగింగ్స్ని సెట్ చేసి ఇస్తారు. ఇది కూడా అగైన్ 5 లేయర్స్ ఆఫ్ Pink and pink beads and మీకు పర్ల్స్ తోటి వచ్చింది. ఇది చూసారా, ఆసమ్ ఉందండి, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది. అండ్ దీని వెయిట్ వచ్చేసి 12 గ్రామ్స్లో వచ్చేస్తుందండి మీకు. ఓన్లీ 12 గ్రామ్స్లో మీకు ఇంత పెద్ద పెండెంట్ అనేది అవైలబుల్ ఉంది. ఇక్కడ గోల్డ్ స్కీమ్స్ కూడా రన్ అవుతూనే ఉంటాయండి, ట్రై చేయొచ్చు. ఇది మీకు 2.5 గ్రామ్లో వస్తుందండి. సూపర్ ఉంది కదా, జస్ట్ 2.5 గ్రామ్స్లో. అండ్ ఇది లైట్ వెయిట్లో చోకర్, చూడడానికి ఇంత హెవీగా ఉంది కదా, మనకి వెయిట్ వచ్చేసి బాగుంది. మోడల్ అయితే 27 గ్రామ్స్లో ఉందండి. ఒక 5 తులాల నగలాగా ఉంది. బట్ 52 గ్రామ్స్ అంటే రియల్లీ అవసరం కదా. పెట్టుకుంటే కూడా ఇలా బ్రైట్గా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నేను పెట్టుకున్న ఇది చూసారా అండి, ఎంత స్టైలిష్గా ఉందో. నాకైతే పర్సనల్గా చాలా నచ్చింది. కంటిలో ఒక డిజైన్ అనమాట. సో ఈ డిజైన్ మీకు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి, చాలా బాగుంది. 23 గ్రామ్స్ ఆ మోడల్లో ఉందన్నమాట. ఈ పెండెంట్ కూడా చాలా క్యూట్గా ఉంది, కంప్లీట్ నక్షి వర్క్ తోటి. సో ఇలాంటి ఎక్స్క్లూజివ్ పీసెస్ కూడా మీకు ఇక్కడ పన్నా జ్యువెలర్స్లో ఉంటాయి. అండ్ మీరు ఇది చూసుకున్నట్లయితే చాలా పెద్ద స్టోర్ అండి, ప్యారడైజ్ దగ్గర ఉంటుంది, సికింద్రాబాద్ దగ్గర. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Panna Jewellers exclusive is very famous and very old shop. ఆన్లైన్లో వెబ్సైట్ నుంచి కూడా చాలామంది బుక్ చేసుకుంటూ ఉంటారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వాట్సాప్ నెంబర్తో కాంటాక్ట్ చేసుకుని ఎక్స్క్లూజివ్గా ఇక్కడి నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ థ్రెడ్ జ్యువెలరీ. ఈ విధంగా చాలా క్యూట్గా క్రియేట్ చేశారండి. ఎన్ని ఉన్నా ఇలాంటి నగను ఒకటి ఖచ్చితంగా ఉంచుకుంటున్నారు ఇప్పటి మగువలు. ఇది 11 గ్రామ్స్లో వస్తుందండి, 11.8 గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఇంకొంచెం హెవీగా కనిపించాలి, హెవీ పట్టు చీరల మీదకి అలా లైట్ వెయిట్ కాన్సెప్ట్లో కావాలి అంటే మీకు ఈ రూబీ హారం కూడా చాలా బాగుందండి. రష్యన్ రూబీస్తో 30 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ ఇక్కడ లైట్ వెయిట్లో సెట్ చేసి ఇచ్చారండి, చాంద్బాలి స్టైల్లో. ఈ ఇయర్ రింగ్స్ మీకు 16 గ్రామ్స్లో వస్తాయండి. అండ్ ఇది ఇంకో బ్యూటిఫుల్ పీస్, మీకు ఇలా హెవీగా ఒక 5 లేయర్స్ తోటి హారం ఇచ్చారు. అండ్ మంచి పెండెంట్ ఇచ్చారండి. ఇక్కడ కూడా కార్వింగ్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చి దాని మీద మళ్ళీ గోల్డ్ వర్క్ అని ఇచ్చారు. ఇయర్ రింగ్స్ ఈ విధంగా సెట్ చేశారు. ఇయర్ రింగ్స్ అయితే మీకు ఓన్లీ నెట్ గ్రామ్స్ 13.4లో వస్తుంది. అదే మీకు హారం అయితే కనుక 15 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. 15 గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ హారం. అండ్ ఇక్కడ చూస్తున్న ఈ చిన్న చోకర్ మీకు గిఫ్టింగ్కి చాలా బాగుంటుంది. మన పర్సనల్ సేవింగ్తో కూడా కొనుక్కోవచ్చు అండి. 2.2 గ్రామ్స్లో ఉంది ఇది మీకు. అండ్ ఇలా లావెండర్ షేడ్స్ మనకి ఈ మధ్య అన్ని రకాల క్లాతింగ్స్ కొంటున్నాం కదా, అలా మ్యాచింగ్స్ కావాలి అనుకుంటే ఇలా పెండెంట్ వచ్చేసి మనకి సర్కిల్ షేప్లో అమ్మవారి లుక్ తోటి ఇచ్చారు. అండ్ ఈ హారం మీకు హారం నెట్ వెయిట్ మీకు 11 గ్రామ్స్లో ఉంటుందండి. అండ్ ఇక్కడ పైన చూస్తున్న ఈ చోకర్ వెయిట్ వచ్చేసి 2.4 గ్రామ్స్, 2.9 గ్రామ్స్లో ఉంది. ఇక్కడ చూస్తున్న ఈ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మీకు చాలా లైట్ వెయిట్లోనే వచ్చాయండి. 4 గ్రామ్స్లో వచ్చేస్తుంది, 4.1 గ్రామ్స్లో వస్తుంది. బ్యూటిఫుల్ ఆర్టికల్స్ అండి. ఎంత బాగుందండి ఈ డిజైన్, చాలా ఆసమ్ ఉంది. అంటే ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా ఏ ఈవెంట్కైనా వేసుకోగలిగేలాగా ఈ ఫిట్టింగ్ కూడా చాలా బాగా చేశారండి. చాలా డిజైనర్ లుక్తో వచ్చింది ఈ నగ ఎస్పెషలీ. అండ్ దీని వెయిట్ వచ్చేసి మీకు ఓన్లీ 21 గ్రామ్స్లో ఉందండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది. తైవాన్ కోరల్స్తో చేసిన ఈ బ్యూటిఫుల్ నెక్ సెట్ మీకు ఓన్లీ 14 గ్రామ్స్లో వస్తుందండి. కంప్లీట్ కస్టమైజ్డ్ లుక్తో వచ్చింది. ఇలాంటి ఆర్టికల్స్ మనకి పన్నా జ్యువెల్స్లో బోలెడు ఉంటాయండి.
కోరల్స్లోనే ఇంకో బ్యూటిఫుల్ ఆర్టికల్, అక్కడక్కడ ఒక పర్ల్ ఇచ్చి ఇంకా హైలైట్ చేశారండి. ఇంత చిన్న పెండెంట్ ఉంది కదా. అండ్ దీని ప్రైస్ మీకు, దీని వెయిట్ వచ్చేసి 2.3 గ్రామ్స్ ఓన్లీ అండి. 2.3 గ్రామ్స్లో వస్తుంది. సో ఇవన్నీ పర్ల్లోనే డిజైన్ అనమాట. పర్ల్ తోటే 5 లేయర్స్ ఇచ్చేసరికి చాలా బ్రాడ్గా వచ్చేసింది. దీనికి నక్షి వర్క్ తోటి పెండెంట్ ఇచ్చారండి. చాలా బాగుంది పెండెంట్ అనేది. ఓన్లీ పెండెంట్ కాస్టే కాబట్టి గోల్డ్ వెయిట్ మనకి 64 గ్రామ్స్. చాలా హెవీగా డిజైన్ చేశారు. వీటికి ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ మీకు కావాలన్నా దొరుకుతాయండి పన్నా జ్యువెల్స్లో. ఇక్కడ not only light weight or beads collection అండి, కంప్లీట్ నక్షి వర్క్, డైమండ్ హారాలు, డైమండ్ నెక్లెసెస్, డైమండ్ చిన్న స్టడ్స్ కావచ్చు, అండ్ హెవీ వడ్డానాలు, వంకీలు, what not, they have got everything అండి. మీకు ఒక్క రోజులో కూడా మొత్తం wedding shopping, gold jewellery shopping చేసేయాలి అనుకుంటే మీరు ఇక్కడికి పన్నా జ్యువెలర్స్కి విజిట్ చేయండి, బెస్ట్ డిజైన్స్ దొరుకుతాయి. అండ్ ఇది ఒక లేటెస్ట్ డిజైన్ అండి, 2 లేయర్స్ హారంలో మొత్తం ఇది CZ stone and Russian emeralds తోటి చేశారు. అండ్ దీని వెయిట్ వచ్చేసి మీకు 38 గ్రామ్స్లో ఉందండి. ఇక్కడ చూస్తున్న ఇయర్ రింగ్స్ అయితే మీకు 14 గ్రామ్స్లో ఉన్నాయి నక్షి కైండ్లోనే. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సెట్ అయితే మీకు ఏ కలర్లో అయినా దొరుకుతుందండి లైట్ వెయిట్లో. నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి కలర్స్ అడిగినా చెప్తారు. 7.5 గ్రామ్స్లో ఉంది డిజైన్ మీకు. బ్యూటిఫుల్ సెట్ అండి. ఇది కూడా మీకు అన్ని కలర్స్లో దొరుకుతుంది. Light weight pure gold article అండి. 13 గ్రామ్స్లో ఉంది మీకు. ఇలా మంచి పెండెంట్ కూడా ఉంది. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వాడచ్చు. సో ఇవన్నీ కూడా రష్యన్ రూబీస్ విత్ పర్ల్ కాంబినేషన్తో 5 లేయర్స్ తీసుకొని పికాక్ డబుల్ పెండెంట్ ఇచ్చారండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు కాబట్టి మీకు ఎలాంటి క్లాతింగ్స్ మీదకైనా బాగుంటుంది. ఓన్లీ 16 గ్రామ్స్లో వచ్చేస్తుందండి ఇది మీకు ఈ హారం. అండ్ పర్ల్స్ తోటి వన్ మోర్ సింపుల్ పీస్ అండి. ఈ పీస్ అయితే మీరు గిఫ్టింగ్కి లేదంటే మన దగ్గర ఉన్న సేవింగ్స్ తోటి అలా దాచుకోవడానికి కూడా బాగుంటుంది. 1.8 గ్రామ్లోనే ఉందండి. అవసరం కదా, బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. పర్ల్స్లో ఎలాంటి కలర్స్ మీదకైనా ఈ వైట్ కలర్ పర్ల్ హారం బాగా మ్యాచ్ అవుతుంది. ఇక్కడ ఇలా సైడ్ టికెడాస్ ఇచ్చి ఇక్కడ మంచి పెండెంట్ ఇచ్చారు ఫ్లోరల్ డిజైన్లో, ఎవర్ గ్రీన్ డిజైన్. ఇది కూడా 24 గ్రామ్స్, 24.5 గ్రామ్స్లో ఉంటుందండి. సో ఈ ఆర్టికల్స్ అన్నీ మీకు వీళ్ళ వెబ్సైట్లో కూడా ఉంటాయి. వెబ్సైట్లో చూడడం లేదు అనుకుంటే మీరు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఆ రోజు ఏ రోజైతే మీరు పర్చేస్ చేయాలనుకుంటున్నారో ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మీకు అప్రాక్సిమేట్ బిల్లింగ్ అనేది వాట్సాప్లో షేర్ చేస్తారు. అలా మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. సో చాలామంది మన ఛానల్ నుంచి వడ్డానాలు కూడా ఆన్లైన్లో కొన్నారటండి. ఏదైనా అర్జెన్సీ ఉండి రాలేమనుకున్నప్పుడు ఇది చాలా బిగ్ బ్రాండ్, ట్రస్టెడ్ బ్రాండ్, మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇది ఇంకొక సింపుల్ సెట్ అండి. క్రిస్టల్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో మనకి ఇలా కార్వ్డ్ స్టోన్ అనేది మిడిల్లో పెట్టారు. అండ్ దీని వెయిట్ వచ్చేసి ఓన్లీ 2.5 గ్రామ్స్ బిలో ఉందండి ఈ బ్యూటిఫుల్ సెట్ మీకు. అండ్ ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. సో వీటిలో ఏదైనా కలర్ కాంబినేషన్స్ మార్చుకోవాలి అలా అంటే కూడా మీకు అడ్వాన్స్ పే చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మీకు ఓన్లీ 11 గ్రామ్స్లో ఉందండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. అండ్ వన్ మోర్ ఆర్టికల్ అండి, బ్యూటిఫుల్గా. ఇది ఒకటి చూసారు కదా, లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే సింపుల్గా చిన్నదనమాట. 1.7 గ్రామ్స్లో వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి రష్యన్ ఎమరాల్డ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో ఇంకొక పెండెంట్ స్టైల్ అనేది మీరు ఇక్కడ చూస్తున్నారండి. ఇది వచ్చేసి మీకు 15 గ్రామ్స్లో ఉందండి, జస్ట్ 15 గ్రామ్స్లో. ఇంకో క్యూట్ ఆర్టికల్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, సింపుల్ పెండెంట్ తోటి. ఇది మీకు గోల్డ్ వెయిట్ 5.2 గ్రామ్స్ ఉంది. వచ్చేసి మీకు 1.8 గ్రామ్స్లో ఉందండి. 3 పర్ల్స్ లేయర్స్ ఇచ్చారు, సింపుల్ అండ్ క్యూట్ ఉంది. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా రెడీగా ఉన్నాయండి. తీసుకోవాలి లైట్ వెయిట్లో అనుకుంటే ఇయర్ రింగ్స్ మీకు 4 గ్రామ్స్లో వచ్చేస్తాయి. అండ్ ఇవన్నీ కూడా కట్ బీడ్స్తో వచ్చింది, cut beads and pearl look తోటి. యా, ఇయర్ రింగ్స్ సపరేట్గా ఉంటాయి, మీకు ఏదైనా మ్యాచింగ్ చేయిస్తారు. మీరు జస్ట్ ఒట్టి ఇది ఒకటే తీసుకోవాలన్నా తీసుకోవచ్చండి. అండ్ ఇది ఇంకొక క్యూట్ కలర్ అండి. ఇప్పుడు చాలా రకాల క్లాతింగ్స్ మనకి ఇదే కలర్స్లో తీసుకుంటున్నారు కదా, మ్యాచింగ్ ట్రై చేసుకోవచ్చు. 2.8 గ్రామ్స్లో ఉంది మీకు ఇది. సో అగైన్ మనకి ఇంకో బ్యూటిఫుల్ పీస్ అండి, స్వరోస్కి పర్ల్స్తో పాటు కట్ బీడ్స్ తోటి ఇచ్చారు. ఇది మీకు 2.4 గ్రామ్స్లో ఉందండి. ఇంకో క్యూట్ ఆర్టికల్. సో ఇవి మోనాలిసా బీడ్సా? So Mona Lisa kind of beads తోటి సింపుల్గా ఇచ్చారు. మీకు పెండెంట్ నచ్చిన కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందండి. 3.3లో ఉంది ఇది మీకు. ఇది చూడండి, ఇంకొంచెం స్పెషల్గా ఉంది ఈ కస్టమైజేషన్ అనేది. ఇది కూడా మనకి లైట్ వెయిట్ కాన్సెప్ట్తోనే అండి. 3.1 గ్రామ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంది. దీనికి ఇంకేదైనా మీరు చిన్న డ్రాప్ అలా పెట్టించుకున్నా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా మీకు రెడీ టు డిస్పాచ్ ఉండేవి, వెబ్సైట్లో కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇది కూడా లైట్ వెయిట్లోనే 2.4 గ్రామ్స్లో ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, యూనిక్గా చూడొచ్చండి. సో 3.1 గ్రామ్లో ఉందండి ఈ మోడల్ అయితే, పర్ల్స్లో వచ్చింది. అండ్ ఇది మీకు 2.3 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. 3 లేయర్స్ ఆఫ్ పర్ల్స్ అండ్ కింద కూడా కస్టమైజ్డ్ పర్ల్స్ అనేది హ్యాంగ్ చేశారు. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ కట్ బీడ్స్తో తయారు చేశారండి. ఎంత బాగుందో, ఫొటోస్కి దానికి కూడా బ్రైట్గా వస్తుంది. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు అండి. 5.2 గ్రామ్స్లో ఉంది ఈ సెట్ కూడా. సో ఇక్కడంతా కూడా మీకు light weight jewellery, long హారమ్స్, beads jewellery, shorts ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో అవైలబుల్ ఉంటాయండి. ఇటువైపున చూసుకుంటే మీకు హెవీ వడ్డానమ్స్ కానీ కొన్ని రకాల హారాలు, ఇక్కడంతా కూడా డైమండ్ జ్యువెలరీ అండ్ కొన్ని అయితే మనకి సీజర్స్లోనే డైమండ్ లుక్ తోటి చాలా బాగున్నాయండి ఈ వెరైటీస్ అన్నీ కూడా. అండ్ ఎక్స్క్లూజివ్గా మీరు బ్రైడల్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే కనుక ఇటువైపున మీరు చూడొచ్చు. అండ్ ఇవన్నీ కూడా నక్షి కుందన్ జ్యువెలరీస్ అండి. చాలా హెవీ వెరైటీస్ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి కూడా కొన్ని కలెక్షన్స్ చూపిస్తానండి. సో వెడ్డింగ్ జ్యువెలరీ షాపింగ్ చేయాలి అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్కి విజిట్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ హారం మీకు 103 గ్రామ్స్లో వస్తుందండి. మీకు కొన్ని దగ్గరలో మీరు చూస్తే జస్ట్ ఒక చోకర్ కూడా 100 గ్రామ్స్లో ఉంటుంది. బట్ ఇక్కడ మనకి ఇంత హెవీగా ఉండే లాంగ్ హారం మంచి పాలిషింగ్తో వచ్చిందండి. 102 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ నెక్లెస్లు కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుందండి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో.
సో ఇది కూడా ఒక నెక్లెస్ పీస్ అనమాట. ఇటువైపునంతా కూడా ఇలా మంచి మంచి హారాలు అనేది మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఈ సెక్షన్ ఏంటి sir?
Kundan section.
Kundan section. Okay, ఇదైతే చాలా యూనిక్గా ఉంది. ఇదేంటండి అసలు?
Navratan choker.
Navratan choker. Okay, చాలా బాగుంది కదండి. అండ్ ఇది వచ్చేసి మీకు టోటల్ వెయిట్ 102 గ్రామ్స్లో వస్తుందండి. గోల్డ్ వెయిట్ అనేది 102 గ్రామ్స్లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంకా దీనికి సంబంధించిన కలెక్షన్.
కుందన్ సెక్షన్.
ఓకే, ఇదేంటండి?
ఇది రాణి హారం టైప్ ఫుల్ కుందన్.
ఓకే, రాణి హారం టైప్లో. ఓకే, ఎవరైనా సెలబ్రిటీస్ వేస్తారా అండి ఇలాంటి మోడల్? ఈ మధ్య ఎక్కడో చూసినట్టు గుర్తుంది.
వేస్తారు వేస్తారు. ఇప్పుడు అన్ని సబ్యసాచి అవి వర్క్ వస్తున్నాయి కదా, దాని మీద ఇట్లనే సెట్స్ మీకు మ్యాచ్ అవుతుంది.
Yeah,
ఫుల్ వైట్ Kundan అయింది, ఈ టైప్ కాన్సెప్ట్ అయింది, ఇట్లా అయింది.
okay. Yeah, so what about this అండి?
ఇది ట్రెడిషనల్ జ్యువెలరీ మనది, కుందన్ వర్క్లోనే రెడ్ మెరూన్ కుందన్ మీద కొంచెం పర్ల్స్ అది వేసి మిక్స్ కాంబినేషన్ కొంచెం.
ఓకే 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 అండి. ఇది వచ్చేసి మనకి ఇంకా గుత్తపూసలలో కుందన్ కాన్సెప్ట్తో ఇచ్చారు.
ఎవర్ గ్రీన్ గుట్టపూస.
ఇది కూడా బాగుంది చూడండి. ఇప్పుడు కొత్తగా మీరు బ్రైడల్ కోసం తీసుకోవాలి ఇలా గుత్తపూసలు అనుకుంటే ఇలా కుందన్ సెట్టింగ్తో ఇంకా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఓకే, సో నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి అటువైపున అంతా కూడా మీకు కొంచెం స్టేట్మెంట్ స్టైల్ పీసెస్ ఉంటాయండి. ఇది విక్టోరియన్ సెక్షన్. ఇందాక చూసినలాగే నవరతన్ స్టైల్లోనే మనకి ఇంకో బ్యూటిఫుల్ పీస్ ఉందండి. చాలా బాగుందండి. ఇది ఎన్ని గ్రామ్స్లో ఉంటుంది సార్?
మ్యామ్ యాక్చువల్లీ ఇది వెయిట్ మీద కాదు, పోల్కీస్ డైమండ్స్ మీద ఎక్కువ ప్రిఫర్ అవుతుంది.
Okay
ఇది నెట్ వెయిట్ ఉంది 85 గ్రామ్స్.
okay,
మనకు అప్రాక్స్ వాల్యూ 17 lakhs.
17 lakhs.
దీనిలో అన్ని కార్వింగ్ స్టోన్స్ విత్ గణేష్జీ ఉంది, మీరు చూడవచ్చు డీప్గా.
సో ఈ నవరత్నంలో ఈ కార్వింగ్ స్టోన్స్లో మీకు గణేష్ మహారాజ్ ఇలా విగ్రహం లాగా పెట్టారండి. చాలా అవసరం ఉందండి ఈ పీస్ అయితే రియల్లీ. అండ్ ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా చాలా ఫ్యాషనబుల్ స్టైలిష్గా ఉండే ఉన్నాయి. ఇవి చాలా క్యూట్ ఉంది సార్.
ఇవన్నీ స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్ మ్యామ్. కింద మీకు చూస్తే మొత్తం పోల్కీస్ సెట్టింగ్ ఉంది, మీద రూబీ బీడ్స్, ఇంకా ఇవి small diamonds with enamel work.
ఓకే Okay, diamonds అనేది మీకు ఇక్కడ ఇచ్చారు. 17 గ్రామ్స్ గోల్డ్ ఉంది. ఇది నెట్ వాల్యూ ఎంత ఉంటుంది సార్ దీని ప్రైస్?
Approx 1,20,000.
1,20,000. గిఫ్టింగ్కి దానికి బాగుంటుందండి. అండ్ ఇవన్నీ కూడా ఇలా చాలా మంచి యూనిక్ కలెక్షన్. సో ఇంకా స్టేట్మెంట్ స్టైల్ జ్యువెలరీ అంటే ఇటువైపున ఉంటాయి. సో ఈ పెండెంట్ చూడండి, శ్రీకృష్ణుడిది ఎంత క్యూట్గా ఉందో. ఇది ఎలా అండి? ఇది గోల్డ్ వాల్యూతోనా లేకపోతే దీంట్లో కూడా ఏదైనా డైమండ్స్ ఉన్నాయా?
Actually ఇవన్నీ స్టేట్మెంట్ పీసెస్ ఇవి. ఒకసారి ఇది రెడీ పీసే తీసుకుంటే ఓకే, లేకపోతే మనం ఆర్డర్ అది చేయాలంటే పాసిబుల్ లేదు. యాక్చువల్లీ అన్ని స్టోన్స్ అవి అన్నీ మీరు చూస్తే స్పెసిఫిక్గా అట్లా సెర్చ్ చేసి దాంట్లో చేసినాం అది.
చేయించారు,
ఇంకా ఇది కింద చూడొచ్చు మీరు, ఇనామెల్ వర్క్ అవి టోటల్ ఉంది.
డిఫరెంట్గా ఉంది. అండ్ ఇక్కడ మీరు వెంకటేశ్వర స్వామి ఫేస్ని క్రియేట్ చేశారండి. దీంట్లో కూడా క్యూట్గా ఉంది ఇది ఈ పీస్. దీని వాల్యూ ఎంత ఉంటుంది సార్?
దీని వాల్యూ అప్రాక్స్ 11 lakhs.
11 lakhsలో. బట్ వెంకటేశ్వర స్వామిని కంప్లీట్గా చూపించారండి మీకు, చాలా అందంగా ఉంది. అండ్ ఇటువైపున సార్ వీటి గురించి కూడా ఒకసారి చెప్తారా? సో ఇవేంటండి? Diamond jewellery.
ఇవి diamond jewellery with real stones like emerald, tanzanite, Russian emerald.
Okay okay, సో ఇంక ఇవి క్యారెట్ని బట్టి వాల్యూ.
క్యారెట్ బట్టి ప్రైజింగ్.
సో ఇంకొన్ని simple collections అండి.
Simple collection 4 lakhs 5 lakhs నుంచి స్టార్టింగ్.
ఓకే అండి. సో ఇటువైపున ఇంకా డైమండ్ జ్యువెలరీలోనే simple simple pendants, bangles, black beads, finger rings ఇవన్నీ ఉన్నాయండి. సో ఇదండి ఈ వీడియోలో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ నుంచి మీరు వీళ్ళ వెబ్సైట్లో రెడీ టు సెల్ ఏవేవి ఉన్నాయో ఇక్కడ షాప్లో ఉండే వెరైటీస్ అన్నీ మీకు వెబ్సైట్లో కూడా ఉంటాయండి. సో ఏ దానికైనా కూడా క్లియర్గా మీకు ప్రతిదీ ప్రైస్ మెన్షన్ చేయడం అనేది చాలా ఇంపాసిబుల్ థింగ్ అన్ని షాప్స్కి. But they are maintaining transparency. డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. Thank you so much for watching. Happy shopping.